చూడండి డొక్కి ఎంత ఉంది చూసారా, ఒక్క స్లైస్ తింటే.
ఎవడ్రా ప్రాణాల మీద తెచ్చుకుంటాడు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మీలో చాలా మంది ఎప్పుడు చూడని ఎప్పుడు వినని ఒక క్రేజియస్ట్ పిజ్జా అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ పిజ్జా కంప్లీట్ చేయడం అయితే ఒక్క పర్సన్ వల్ల అస్సలు సాధ్యమే కాదు. మినిమం ఒక 5-6 మెంబర్స్ అయితే కావాలి ఈ పిజ్జా తినాలంటే. పోనీ ఒక పర్సన్ పంతం పట్టి ఈ పిజ్జా కంప్లీట్ చేయడానికి ట్రై చేసినా సరే రేపు పొద్దున్న హాస్పిటల్ బెడ్ మీద కలుస్తాం. సో వింటుంటేనే చాలా ఎక్సైటింగ్ గా చాలా క్రేజీగా ఉంది కదా. నేను కూడా ఆ పిజ్జా గురించి ఇప్పటి వరకు చూశాను, విన్నానే గానీ ట్రై చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. మాక్సిమం 90% మనం పిజ్జా అంటే పిజ్జా హట్ కో డామినోస్ కో వెళ్తాం, లేదా వేరే వేరే కెఫెస్ లో ట్రై చేస్తాం. కానీ ఈ పర్టికులర్ ప్లేస్ కి అయితే నేను మాక్సిమం ఎప్పుడు వెళ్ళలేదు. ఆన్లైన్ లో ఒక 2-3 సార్లు ఆర్డర్ చేశాను, బట్ ఫస్ట్ టైం ఈ స్టోర్ కి అయితే విజిట్ చేస్తున్నాను. సో ఆ పిజ్జా ట్రై చేయడానికి నేను ఒక్కడిని వెళ్ళి సాహసం చేయలేను కాబట్టి మా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ ఒక 5-6 మెంబర్స్ కి అయితే ఇన్వైట్ చేశాను. అసలు పిజ్జా ఎలా ఉంటది, అందులో ఏమేమి ఉంటాయి, అది ఎంతవరకు మనం తినగలమో ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్ ఫైనల్ గా మన డెస్టినేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. అండ్ మనతో పాటు మన రవి కూడా జాయిన్ అయ్యాడు. మనం ఈ రోజు వచ్చిన ప్లేస్ వచ్చేసరికి అంత పెద్దగా ఉంది ఇది పిజ్జా షాప్ ఏనా, 2 ఫ్లోర్లు. సో లోపలికి వెళ్ళి మొత్తం టేస్ట్ ప్రైస్ ఎలా ఉందో మొత్తం చూసేద్దాం పదండి. ఇది లాపినోస్ పిజ్జా వచ్చేసరికి మనకి MVP Adarsh Nagar దగ్గర మీకు ఇక్కడ అపోలో ఫార్మసీ ఉంటది. అపోలో ఫార్మసీ ఆపోజిట్ లోనే మనకి ఇక్కడ లాపినోస్ పిజ్జా అని ఉంటది. చెప్పాను కదా ఆల్రెడీ పిజ్జా హట్ డొమినోస్ ఎప్పుడు మనం పిజ్జాస్ అంటే, బట్ లాపినోస్ లోని ఈ రోజు మనం చాలా వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ట్రై చేయబోతున్నాం. సో మనకి కిందన కూడా సీటింగ్ ఉంది, కిందన ఒక 3-4 టేబుల్స్ ఉన్నాయి. అండ్ పైన వచ్చేసరికి మనకి మంచి అంబియన్స్ తోని ప్లెజెంట్ గా సీటింగ్ కూడా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఇలాగ ప్రైవేట్ సీటింగ్ కూడా ఒకటి అవైలబుల్ ఉంది ఇక్కడ. అండ్ అంబియన్స్ అయితే చాలా బాగుంది ఇక్కడ. కిందన క్రౌడ్ ఉన్నారని చెప్పి మేము పైకి అయితే వచ్చేసాం. ఇంకా మెనూ విషయంలోకి వస్తే చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. స్పెగెటీ ఉంది, చికెన్ వింగ్స్ ఉన్నాయి, కెసడెల్లాస్ అని, మ్యాక్ అండ్ చీజ్, ఇవన్నీ. ఒక పిజ్జా ఉంటది, పెద్ద పిజ్జా, మాన్స్టర్ పిజ్జా. ఇగో 60.5 సెంటీమీటర్స్ వస్తుందంట. అదైతే మనం ట్రై చేద్దాం. అండ్ దాంతో పాటు ఇక్కడ చాలా కాంబోస్ కూడా ఉన్నాయి. మాన్స్టర్ పిజ్జా ప్రైస్ వచ్చేసరికి వెజ్ అయితే స్టార్టింగ్ ఫ్రమ్ 1250 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. హైయెస్ట్ వచ్చేసరికి 1865 అంట. అదే నాన్ వెజ్ లోనైతే మనకి 1345 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ హైయెస్ట్ వచ్చేసరికి స్పెషాలిటీ నాన్ వెజ్ లోని 1995 రూపీస్ అంట. అదే ఆర్డర్ చేద్దాం ఫస్ట్. స్విమ్మింగ్ వెళ్ళి వచ్చావా?
నిద్రపోయి వచ్చాను, నిద్ర వచ్చింది.
స్విమ్మింగ్ అన్నావు, స్విమ్మింగ్ స్కిప్ చేసావా?
నిద్ర ఇంపార్టెంట్ కదా.
ఇప్పుడు మాన్స్టర్ పిజ్జా చెప్పాం కదా, మాన్స్టర్ పిజ్జా మొత్తం వాడు ఒక్కడే లేపేస్తాడు.
ఓరే నాయన ఆగరా బాబు.
మన ఆర్డర్ వచ్చే లోపు మీకు చిన్న ఎంటర్టైన్మెంట్ కోసం మా వాడు పాట పాడతాడంట. పాడు గజాల పాడు. ఎవరు నువ్వు?
కనగలిసిన తొలి సహచరిలా నే ఉంటూ క్షణమైన వీడవు ఇన్నాళ్ళుగా ఓ ఒంటరై నేను.
ఏమైపోతుంది?
ఓనాడు వాషింగ్టన్లో స్కేటింగ్ చేస్తూ ఉండంగా మబ్బుల్లో జాబిలిలాగా నేను ఆ పిల్లని చూసాక. తర్వాత ఏంటి?
అయిపోయింది అయిపోయింది, ఇంక రాదులే. సో గైస్ మనమైతే ఆర్డర్ చేసిన మన మాన్స్టర్ పిజ్జా అయితే వచ్చేసింది. చూడండి డొక్కి ఎంత ఉంది చూసారా? 3 2 1. అయ్యా ఇలా నేటి అన్ని ఒకటే ఫ్లేవర్సా?
లేదు లేదు, కీమా ఒకటి, మటన్ కీమా ఒక ఫ్లేవర్.
ఓకే, 3 3 స్లైసెస్ ఒక్కొక్క ఫ్లేవరా? ఓకే. ఎంత పెద్ద పిజ్జా లైఫ్ లో చూడడం ఇదే ఫస్ట్ టైం. మొత్తం తినేమంటారా? సరే మొత్తం తినేసే మా వీరుడు అక్కడ కూర్చున్నాడు, ఇక్కడ రారా. పిజ్జా మొత్తం తినేసే వీరుడు మనోడు. సో గైస్ ఇందులో మనకి ఇక్కడ కొన్ని తందూరి చికెన్, కొన్ని కీమాస్, అంటే ఒక 3 3 స్లైసెస్ కి ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటది అనమాట. టోటల్ 12 స్లైసెస్. ఇందులో మనకి సాసేజెస్ ఉన్నాయి, చికెన్ సాసేజెస్ ఉన్నాయి, తందూరి చికెన్ ఉంది, ఈ గ్రిల్ చికెన్ ఉంది, అండ్ చికెన్ కీమా కూడా మొత్తం అన్ని వేసి ఇచ్చారు. ఫస్ట్ మనం ఒక స్లైస్ తీద్దాం. చీజ్ చల్లారక ముందు తిను.
అవునవును, అదే
సో మనోడు కొద్దిగా పాష్ కాబట్టి అందరూ పట్టుకుంటాడు.
ఎలా తినాలో అలా తినాలి, పాష్ గీష్ కాదు.
సరేలే అందుకే ఇలా తిందాం. మన 2 పామ్స్ అంత ఉన్నాయి స్లైసెస్ ఒక్కోటి. 3 2. అదేంటి అలా దోసావు? లారీ దోసినట్టు, పార్కింగ్ లో లారీ దోసినట్టు దోసేస్తున్నాడు నోట్లో.
మటన్ కీమా అన్నాను సార్. మటన్ సపరేట్గా ఉంది. లేదు లేదు లేదు, ఇది మళ్ళీ చికెన్ వస్తుంది కదా, ఇది ఒకటే పడుతుంది కదా.
ఆహా, very good.
ఇప్పుడు
Cheesy, saucy, spicy అన్ని మిక్స్ అయ్యి ఉన్నాయి.
spicy.
ఈ ఛాలెంజ్ ఎవరితో నేను పెట్టాలి మొత్తం ఈ 12 స్లైసెస్ ఆఫ్ పిజ్జా, ఈ మాన్స్టర్ పిజ్జా ఎవరు తింటారు అనేది.
ఇది పడుతుంది.
చాలా బాగుంది. Oregano and chilli flakes.
Parvez, నేను ఇప్పుడే బయటకు వచ్చాను.
సో ఇది మనం నార్మల్ తిన్నాం. చికెన్ సాసేజ్ ఏది చూడకలగా.
చూస్తాను. సహీ హే బాయ్.
ఇది నార్మల్ గా గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఒక 6-7 మెంబర్స్ లేకపోతే ఒక 6 మెంబర్స్ చాలు, టేస్ట్ చేసి తినేసి ఫుల్ గా తినేసి వెళ్ళిపోవచ్చు. లైఫ్ లో ఫస్ట్ టైం ఇంత పెద్ద మాన్స్టర్ పిజ్జా ట్రై చేశాను నేను, బాగుంది. ఇప్పుడు ఈ జైంట్ పిజ్జా మొత్తం నేను ఒక్కనే తినేసాను అనుకోకండి. గో మా కుర్రోళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఆ ఐటమ్స్ కూడా చెప్పాము. నిజంగా ఒక్క స్లైస్ తింటే కడుపు నిండిపోతుంది. ఎవరైనా ఈ పిజ్జా మొత్తం కంప్లీట్ చేయగలను అని నమ్మకం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మీకు ఒకసారి ఒక ఛాలెంజ్ ఇన్వైట్ చేస్తాను.
చేస్తామని 10 మంది వచ్చేస్తారు.
ఏదో సరదా కాదు, నిజంగా కంప్లీట్ చేయగలిగిన వాళ్ళే. మీరు కంప్లీట్ చేశారు అనుకోండి మీకు గిఫ్ట్ ఇస్తాను. మీరు కంప్లీట్ చేయలేదు అనుకోండి బిల్ మీరు కట్టేయాలి.
అది లాజిక్.
అవైతే సరదాగా రారు కదా, నిజంగా వస్తారు.
ఎవర్రా ప్రాణాల మీద తెచ్చుకుంటాడు నువ్వు గిఫ్ట్ ఇస్తావని.
సో గైస్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి paneer tikka stuffed garlic bread అంట.
చీజ్ చేసారా ఎలాగొచ్చిందో, ఇది చీజ్ బుల్ అంటే. ఆహా, గార్లిక్ బ్రెడ్ అవుటర్ లేయర్లోని లైట్ క్రిస్పీనెస్ వచ్చింది. చూడండి ఎలా వస్తుందో, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటది. బా, ఈ స్టఫ్ గార్లిక్ బ్రెడ్ అయితే వదిలిపోయింది. మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి లజానియా అయితే చెప్పాం. లోపల సాసీ సాసీగా మనకి ఆ షీట్స్ లాంటివి ఉంటాయి కదా, అవి కూడా కొద్దిగా థిక్ గా ఉన్నాయి ఇందులో. ఇది మనం వేడివేడిగా తింటేనే ఏదైనా సరే, పిజ్జా అయినా ఈ లజానియా అయినా గార్లిక్ బ్రెడ్ అయినా సరే ఏదైనా వేడిగా తింటేనే మనకు ఆ చీజ్ ఫ్లేవర్ అవన్నీ తెలిస్తే, లేకపోతే ఎండిపోయిన అట్ట ముక్కలాగా అయిపోద్ది. దాంతోపాటు చల్లగా మొయిటోస్. ఆహా చాలు. 3 స్లైసెస్ కొంటే ఒక స్లైస్ ఫ్రీగా ఇచ్చారు. అదే మీరు 5 స్లైసెస్ కొంటే 3 స్లైసెస్ ఫ్రీగా ఇస్తారు. అంటే టోటల్ గా 8 స్లైసెస్ వస్తాయి అనమాట. మా వాళ్ళు ఇంకో స్లైస్ తింటానంటే ఆర్డర్ చేసాం. ఇది కూడా పెద్ద స్లైసెస్. మనకి అడ్జస్ట్ చూడండి ఎలా రోస్ట్ అయిందో. బయట చేస్తున్నప్పుడు లైట్ క్రిస్పీనెస్ తగులుతుంది, చాలా బాగుంది. లాస్ట్ లోని డెజర్ట్స్ కోసం ఒక చాకో లావా కేక్ చెప్పాను. ఆహా అదిరిపోయింది. ఫైనల్ టచ్ చాకో బ్రౌనీతో ఎండ్ చేద్దాం. సూపర్. ఎంత తినిన తర్వాత కూడా సరే గార్లిక్ బ్రెడ్ టేస్ట్ చేయలేదు కదరా అని చెప్పి అడిగాడు. అందుకని మా వాడు కోసం గార్లిక్ బ్రెడ్ తెప్పించాం. తినరా, తినేలా ఉంది చెప్పు.
వెజ్ తిన్నా.
నువ్వు ఏదైనా తిని అన్ని నీకే, 6 తినేయాలి నువ్వు ఇప్పుడు.
హాలపినోస్ చాలా ఘోరమైన టేస్ట్ వస్తున్నాయి గురు.
మనకి బోగో బై 1 గెట్ 1 ఒకటి ఉంది. ఇదైతే మనకి మీడియం అండ్ లార్జ్ పిజ్జాస్ మీద డైలీ దాంట్లోనైతే కొద్దిగా లూటెడ్ ఆఫర్ అనమాట. లైక్ 3 కొంటే ఒకటి ఫ్రీ అండ్ 5 కొంటే 3 ఫ్రీ.
ఒకటి ఫ్రీ, 3
చాలా తక్కువ ప్రైస్ కి మనకు ఆఫర్స్ అయితే పెట్టారు. అండ్ మెయిన్ గా ఆ జైంట్ పిజ్జా ఏదైతే ఉందో మనకి మాన్స్టర్ పిజ్జా, మామూలుగా లేదా సెట్ మనకి 2000 రూపీస్ కి 6 మెంబర్స్ ఫుల్ గా పిజ్జా ఎంజాయ్ చేయొచ్చు అంటే అది మాత్రం క్రేజీ ఉంది.
సెట్ అది. మో
అది
ఏంటి పిజ్జాకి అయితే
ఫిదా అయిపోయాను నేను కూడా, హ్యాపీ అసలు.
హ్యాపీ అసలు. అది యాక్చువల్లీ 6 cuts 12 slices. మనం పార్టీస్ ఘాట్లకి, నేను పర్సనల్ గా చెప్తున్నా, పార్టీస్ ఘాట్లకి అనుకో, అది యాక్చువల్లీ 12 కట్స్ చేస్తే మనకి ఎన్ని వస్తాయి అప్పుడు? 12 పీసెస్ కదా, 24 పీసెస్ వస్తాయి, స్లీక్ పీసెస్ వస్తాయి.
24 పీసెస్ వస్తాయి,
బట్ పార్టీకి మాత్రం సెట్ అది అసలు.
సెట్ ఉంటది. ఫుల్ అయిపోయింది. ఇంకా కొద్ది పార్సల్ తీసుకొని రవి ఇంటికి పట్టుకెళ్ళిపోయాడు. ఈ రోజు జిమ్ కూడా స్కిప్ చేసాం కాబట్టి ఇక్కడ నుంచి డైరెక్ట్ గా క్రికెట్ ఆడడానికి అయితే వెళ్ళిపోతున్నాం. గైస్ ఫైనల్ గా క్రికెట్ ఆడేసి ఇంటికి అయితే వచ్చేసాను. ఒక 3-4 మ్యాచ్లు ఆడాం, ఫుల్ సరదా తీరిపోయింది. తినే దాంట్లో ఒక 1% అయినా కరిగినా చాలు. ఈ పిజ్జా గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ లో చెప్పండి. ఈ పిజ్జా ఎవరెవరు కంప్లీట్ చేయగలరో మాత్రం కింద కామెంట్ చేయండి. ఏదో ఒక టైంలో క్రేజీగా సరదాగా ఒక ఛాలెంజ్ అయితే ప్లాన్ చేస్తాను మన ఫాలోవర్స్ తో. ఆ పిజ్జా చూడగానే ఫస్ట్ భయం వేసింది. ఒక స్లైస్ తినిన తర్వాత ఇంకా ఇంకో స్లైస్ ముట్టుకోబుద్ధి కూడా కాలేదు, అంత హెవీ అయిపోయింది అనమాట ఒక స్లైస్ కి. ఇలాంటి జైంట్ ఫుడ్ ఐటమ్స్ ఎక్కడైనా ఉంటే మీకు తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ లోని తప్పకుండా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.